హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number seventy four. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్లో ఉన్నప్పటికీ మంచి మంచి జ్ఞాపకాలు క్రియేట్ చేసుకుంటూ ఇక్కడ భార్గవి ఇంకా అభినవ్ హ్యాపీగా ఉన్న సమయంలో మొగుడు చేత దెబ్బలు తిని అలిగి మూతి ముడుచుకొని గదిలోకి వెళ్ళిపోయిన నిషా ఇక డోర్ బోల్ట్ పెట్టేసి ఎవరూ లోపలికి వెళ్లేందుకు ఛాన్స్ లేకుండా వెళ్ళి బెడ్డెక్కేసింది. భార్గవి మీదనో సిద్ధార్థ మీదనో ఎవరి మీద చూపించాలో అర్థం కాని కోపం, అసహనం, చిరాకు అన్నీ ఆమెను స్థిమితంగా ఉండనివ్వకపోవడంతో ఏం చేయాలో అని ప్లాన్ చేస్తూ అలాగే చాలాసేపు ఉండిపోయింది నిషా. ఇంట్లో అరడజను మంది పనివాళ్ళున్నప్పటికీ కొడుక్కి మనవడికి స్వయంగా తన చేతులతోనే ఫుడ్ ఏర్పాటు చేసుకుంటూ బిజీగా ఉంది ఇందిర. రాత్రి సరిగ్గా ఎనిమిదిన్నరకి డిన్నర్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయ్యారు ఇందిరా, సిద్ధార్థ్. వాళ్ళు తినడం పూర్తవుతున్నా కూడా నిషా భోజనానికి రాలేదు. ఆ తల్లి కొడుకులు ఇద్దరు కూడా నిషాని పిలవాలని కూడా అనుకోలేదు. ఇద్దరూ ఎవరికి వారే ముభావంగా ఉన్నప్పటికీ ఏ గోలా లేకుండా ప్రశాంతంగా ఉన్నట్టు ఫీల్ అయ్యారు వాళ్ళిద్దరూ. అయితే ఒకసారి బాబుని చూసుకునే మాత్రం వెళ్ళి నిషాని పిలవడానికి ట్రై చేసింది. కానీ అప్పుడు నిషా మంచి ఫ్రస్ట్రేషన్లో ఉండడంతో ఆమెను తిట్టి పంపించేసింది తప్ప నిషా మాత్రం బయటకు రాలేదు. ఆయా ఆమెను పిలిచి వెళ్ళిపోయిన పది నిమిషాల తర్వాత నిషాకి హేమా నుండి కాల్ వచ్చింది. ఫోన్ తన తల్లి నుండే అని తెలిసినప్పటికీ లిఫ్ట్ చేయకుండా చిరాకుగా ఆ ఫోన్ పక్కన పడేసి నిద్రపోవడానికి ట్రై చేసింది నిషా. సరిగ్గా ఇంకో ఇరవై నిమిషాల తర్వాత ఒక వ్యక్తి నుండి కాల్ వచ్చింది. ఆ కాల్ చూడగానే కంగారు పడుతూ ఆన్సర్ చేసి హలో సార్, గుడ్ ఈవినింగ్ అని పొలైట్గా చెప్పింది నిషా. హా, ఏం చేస్తున్నావు? సీరియస్గా ప్రశ్నించాడు ఆ వ్యక్తి. అది నథింగ్ అని తడబడుతూ ఇంకా ఏదో చెప్పబోయింది. కానీ అంతలోనే అతను ఆమె మాటలకు అడ్డుపడి, సిద్ధార్థ మీద అలిగి ముసలమ్మలాగా మూలను కూర్చున్నావా? ఏం, నువ్వు వెళ్ళిన పని ఏంటో మర్చిపోయావా అని కఠినంగా అడిగాడు ఆ వ్యక్తి. గుర్తుంది, కానీ నన్నేం చేయమంటారు? ఆ సిద్ధార్థికి నాకంటే వాడి మొదటి పెళ్ళమంటేనే ఎక్కువ ఇష్టం అంటూ మళ్ళీ ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేసింది నిషా.
ఆపు నీ గోల. వాడికి ఎవరికి ఎవరిష్టమైతే నీకేంటి? నువ్వు వెళ్ళిన పనేంటి? ఏదో పర్మనెంట్గా వాడికి భార్యగా ఉండడానికి వెళ్ళినట్టు నీ వేషాలేంటి? అసలు నువ్వు అతని మొదటి భార్య మీద అటాక్ చేయించాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు నీ వల్ల మాకు ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా అని కోపంగా నిమిషాల ప్రశ్న మీద ప్రశ్న వేశాడు ఆ వ్యక్తి. సార్, మీరు కూడా అలా మాట్లాడితే ఎలా? అతను నా కంట్రోల్లో ఉంటేనే కదా నేను వచ్చిన పని సక్రమంగా చేయగలిగేది. అతనికి భార్గవి అండ్ ఇప్పుడు నా బిడ్డ తప్ప ప్రపంచంలో ఇంకేం అవసరం లేదు అని కంప్లైంట్ చేసింది నిషా. సో what? నీ వైపు నుంచి వాడికి ఒక వీక్నెస్ దొరికింది కదా, అది చాలదా మన పని కానిచ్చుకోవడానికి? అలిగి మూతు ముడుచుకొని కూర్చోవడానికి నువ్వేమీ వాడి సొంత పెళ్ళానివి కాదు. హోటళ్లలో ఎంగిల్ ప్లేట్లు కడుక్కునే నిన్ను ఇలా మోడ్రన్గా తయారు చేసి నీకంటూ ఒక ఫ్యామిలీని సెట్ చేసి ఇంత దూరం పంపించింది నువ్విలా మా ప్లాన్స్ అన్నీ చెడగొడతావని కాదు. నీ కొడుకుని వాడి కొడుకు అనుకుంటున్నాడు ఆ సిద్ధార్థ్. ఇప్పటి వరకు నువ్వు నటిస్తున్నావని కనీసం ఆ బిడ్డ కూడా వాడి కన్నబిడ్డ కాదని తెలిస్తే నీ ప్రాణం తీసేస్తాడు, జాగ్రత్త. నీకింకా ఆరు నెలలు టైం ఇస్తున్నా, ఈ లోపల పని పూర్తి చేయి. ఇంకా వీడి దగ్గరే ఉంటే నెక్స్ట్ టార్గెట్ కోసం నీ బదులు వేరే వాళ్ళని పంపించాల్సి వస్తుంది. నీతో నాకు అవసరం లేదంటే నీ బ్రతుకేంటో నీకు తెలుసు కదా. మళ్ళీ వెళ్ళి ఎంగిల్ ప్లేట్లు కడుక్కోవాల్సిందే. ఆల్రెడీ మన నెక్స్ట్ టార్గెట్ కూడా రెడీ అయ్యింది. లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డావు కదా, ఈసారి ఇంకొక స్టెప్ ఎక్కే ఛాన్స్ మిస్ చేసుకోకు అని వార్నింగ్ ఇచ్చాడు ఆ వ్యక్తి. దేవుడా! అంతా విన్న నిషా ఆలోచనలు నెక్స్ట్ టార్గెట్ అన్న పదం దగ్గర ఆగిపోయాయి. నెక్స్ట్ టార్గెట్ ఎవరు సార్ అని ఉత్సాహంగా అడిగింది నిషా. ఓ, నెక్స్ట్ టార్గెట్ అనగానే పిట్టకు రెక్కలొచ్చినట్టున్నాయిగా. సరే, ఆ ఉత్సాహాన్ని అలాగే ఉంచుకో, ఇంకా ఉత్సాహంగా పనిచేస్తావని చెప్తున్నా. Next target Bhupathi family member అన్నాడు ఫోన్లోని ఆ వ్యక్తి. వాట్, భూపతి ఫ్యామిలీనా? అంటే కొత్తగా అతని వారసుడని చెప్పుకుంటున్న అభినవ్ గురించి చెప్తున్నారా? కానీ అక్కడ మళ్ళీ సిద్ధార్థ భార్యతోనే ఫేస్ చేయాల్సి ఉంటుంది అంటూ తనకి తోచిన సలహా ఇవ్వబోయింది నిషా. నోరు మూసుకొని చెప్పేది పూర్తిగా వింటావా? నీ ముఖానికి నువ్వు అసలు మానసిక స్థిరత్వమే లేని సిద్ధార్థ గారినే పూర్తిగా గ్రిప్పులోకి తెచ్చుకోలేకపోయావు. ఇంకా నీకు అభినవ్ దరిదాపుల్లోకి వెళ్ళే ధైర్యం ఉందా? మనకు కావాల్సింది ఫ్లాలెస్ పర్సన్ కాదు, అయినా ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, మిగతా విషయాలు ఇక్కడికి వచ్చాక మాట్లాడతాను అని సీరియస్గా చెప్పేసి ఫోన్ పెట్టేశాడు ఆ వ్యక్తి. అభినవ్ కాకపోతే ఇంకెవరు? భూపతి ఫ్యామిలీలో ముగ్గురు కొడుకులు కదా, సో మిగతా ఇతరులు ఎవరో ఒకరు అయ్యుంటారులే. ఎస్, ఆ ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్టు కూడా నేనే చేయాలి, లేకపోతే మళ్ళీ నా బతుకు ప్లాట్ఫామే అనుకుంటూ పైకి లేచి సిద్ధార్థ్ మీద వచ్చిన కోపం అలక అన్నిటినీ మూటగట్టి అటక మీద పడేసి అప్పటికప్పుడు బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయింది నిషా. మామూలుగా అయితే నిషా తన కోసం తను ఎప్పుడూ మోడ్రన్ డ్రెస్లే తీసుకునేది. కానీ ఈసారి సిద్ధార్థ్ తన మీద కోపంగా ఉన్నాడు అండ్ అతను ఆమెను దగ్గరికి రానిచ్చే అవకాశం కూడా లేదు. అలాంటప్పుడు తన ఓన్ స్టైల్ కంటే అతనికి నచ్చిన స్టైల్ ట్రై చేయడం బెటర్ అనుకుంది నిషా. అందుకే నిషా బాబుకి జన్మనిచ్చేటప్పుడు సిద్ధార్థ్ తన కోసం తీసుకొచ్చిన ఆరెంజ్ కలర్ జార్జెట్ శారీని అల్మరా అడుగున సెల్ఫ్లో నుంచి జాగ్రత్తగా బయటకు తీసి శోభనం పెళ్లి కూతుర్లాగా రెడీ అయింది. మత్తెక్కించే చూపులతో వయ్యారాలు వలకబోస్తూ సిద్ధార్థున్న గదిలోకి వెళ్ళేసరికి అతను సీరియస్గా సిగరెట్ల మీద సిగరెట్లు తగలేస్తూ ఆలోచిస్తూ కనిపించాడు. ఆ ఆలోచనలన్నీ భార్గవి కోసమే అయ్యుంటాయి అని కోపం వచ్చినప్పటికీ తన టాస్క్ సక్సెస్ అవ్వాలంటే కొన్నాళ్ళు ఇలాంటివన్నీ పక్కన పెట్టేయాలి అనుకొని చీరను బొడ్డు కింద ఇంకో రెండు అంగుళాలు కిందకి జరిపి హస్కీగా వాయిస్ మార్చి, సిద్ధు ఏం చేస్తున్నావు అని గోమగా పలకరిస్తూ లోపలికి వెళ్ళింది నిషా. ఆ పిలుపుకి తలెత్తి చూసిన సిద్ధార్థ్ ఆమె వాలకం చూసి స్టన్ అయ్యాడు. అయినా సరే ఆమె ఏదో ప్లాన్తోనే వచ్చిందనుకుంటూ ముఖం పక్కకు తిప్పేసుకొని సైలెంట్గా ఉన్న సిద్ధార్థ్ దగ్గరికి వెళ్ళి వెనక నుండి అతన్ని గట్టిగా హత్తుకొని, I'm really sorry Siddhu, అసలే ఎంతో మెంటల్ ప్రెషర్లో ఉన్న నిన్ను నా పిచ్చి పిచ్చి వేషాలతో ఇబ్బంది పెట్టాను. నిన్ను ఎంత ప్రేమించే నీ భార్యగా నీకు సహాయం చేయాల్సింది పోయి జస్ట్ కార్డు బ్లాక్ చేశావని నీ మీద కోప్పడ్డాను. ఇదంతా నా తప్పే, I'm really sorry అని మాట్లాడుతూనే ఏడుపు కొలై తిప్పేసింది నిషా. ఆమె అంతగా ఎమోషనల్ అవుతూ మాట్లాడడం చూడగానే అదంతా నిజమే అనుకున్నాడు సిద్ధార్థ్. నిషా మాటలు, ఆమె చూపిస్తున్న ప్రేమ అన్నీ నిజమే అనుకున్నాడు సిద్ధార్థ్. పైగా వెనక నుండి నిషా ఎద ఎత్తులు అతనికి మెత్తగా ఒత్తిడి కలిగిస్తూ లోలోపల గిలిగింతలు పెడుతుంటే అప్పటి వరకు ఉన్న కోపం ఆవేశం స్థానంలోకి అతనికి కోరిక మొదలైంది.
సిగరెట్ పీ పీక పక్కకు పడేసి ఒక్క ఉదుటను వెనక్కి తిరిగి తమకంగా నిషాని హగ్ చేసుకున్నాడు సిద్ధార్థ్. మాటలతో చేతకానప్పుడు అతన్ని తన అందాలతోనే వశం చేసుకోవాలి అనుకున్న నిషా కూడా ఏమాత్రం తగ్గకుండా సిద్ధార్థకి కూడా ఊపిరి ఆడనంత ఆబగా అతని పెదాలు అందుకుంది. క్షణాల్లోని నిషా ఒంటికున్న చీర, సిద్ధార్థ్ చొక్కా వాళ్ళ నుండి వేరయ్యాయి. ఇద్దరు కోరికతో రగిలిపోతూ మంచం మీద మిన్నాగుల్లా పోరాట్ల పోర్లాడుతున్నారు. ఒక్కొక్కటిగా నిషా ఒంటి మీద బట్టలన్నీ వేరవుతుంది. ఆమె మెడ మెడవంపుల్లోనూ ఎద ఎత్తుల మీదను మునిపంటితో గాయాలు చేస్తూ, భార్గవి నాకు నువ్వు కావాలి భార్గవి అంటూ మళ్ళీ భార్గవిని కలరి కలవరించాడు సిద్ధార్థ్. ఆ మాటలతో నిషా అరుపు తెచ్చుకున్న ఉత్సాహం మొత్తం ఆవిరైపోయింది. కానీ ఆ కోపాన్ని ఎలా చూపించాలో తెలియక సాధ్యమైనంత కూలయ్యి, భార్గవి కాదు సిద్ధు, నిషా అని పిలువు, నిషా అని మత్తుగా ఉంది కదా అంటూ అతని పెదాల్ని కొరికింది నిషా. అవును నిషా అంటూ పూర్తిగా ఆమెలో కలిసిపోయాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మళ్ళీ వాలికి రావడం చూసి తన ప్లాన్ సక్సెస్ అయిందని మురిసుకుపోయింది నిషా. ఫ్రెండ్స్ నలుగురు మాట్లాడుకుంటూ కూర్చున్న సమయంలోనే అభినవ్కి డిన్నర్ తినిపించి మెడిసిన్స్ అయిపోవడంతో ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్స్ తీసుకురావడానికి గ్లా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళింది భార్గవి. ఆమె లేని సమయం చూసి ఆ రోజు హోటల్కి వస్తున్న భార్గవిని సిద్ధార్థ్ ఫాలో అవ్వడం, ఇంకా సిద్ధార్థ్ గురించి నిజాలు చెప్పమని భార్గవి వాళ్ళని నిలదీయడం గురించి అభినవ్తో చెప్పారు కీర్తిరాజు. హా, మీరేం చెప్పలేదు కదా, నేను చూసుకుంటాను. ఎప్పటికైనా తనకి నిజం తెలియాల్సిందే, కానీ తన మనసు బాధపడిన విధంగా తనకి నిజాలు చెప్పాలి సాలోచనగా అన్నాడు అభినవ్. అవునరా, తనకి ఖచ్చితంగా నిజాలు తెలియాల్సిందే, కానీ ఆ విషయాలు మా ద్వారా తెలియడం కంటే నువ్వు చెప్తేనే కరెక్ట్ కూడా. సాధ్యమైనంత త్వరగా తన మనసులో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేయి అని రాజు కూడా అభినవ్ మాటలకి సమర్థింపాడు. నేను మీకు చెప్పేంత పెద్దవాణ్ణి కాదు సీనియర్, కానీ ఒక చిన్న మాట. భార్గవి రెండుసార్లు గతాన్ని కోల్పోయింది. తన జ్ఞాపకాలతో పాటు అమ్మా నాన్నల్ని కూడా కోల్పోయిన బాధ ఇప్పుడు తనలో చాలా ఎక్కువగా ఉంది. మీరిప్పుడు జరిగిన ఈ యాక్సిడెంట్ వల్ల కాన్ష కాన్సన్ట్రేషన్ మొత్తం మీ మీద ఉంది. కానీ మళ్ళీ ఆలోచనలు ఈ ఎనిమిది సంవత్సరాల్లో ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ఆ నిజాలు పూర్తిగా తెలుసుకొని తను తట్టుకోలేదు.
తన గతం తనని బాధించినంత ప్రేమని తనకి మీరు మాత్రమే ఇవ్వగలరు అని భార్గవి మీద తనకున్న ఆప్యాయతను వ్యక్తం చేసింది కీర్తి. తప్పకుండా కీర్తి, నా ప్రేమను భద్రంగా కాపాడుకోవడం ఇప్పుడు నా బాధ్యత అని గుండెల మీద చేయి వేసుకొని చెప్పాడు అభినవ్. సరేరా, మేము రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాం. కావాలంటే భార్గవికి తోడుగా కీర్తిని ఉంచి వెళ్తాను అన్నాడు రాజు. పర్లేదులేరా, శాంతి అంటే ఉన్నారు. చంటి బిడ్డతో కీర్తి కూడా ఇక్కడ హాస్పిటల్ చుట్టూ తిరగడం మంచిది కాదు. జాగ్రత్తగా వెళ్ళండి, మళ్ళీ కలుద్దాం అని నమ్మకంగా చెప్పాడు అభినవ్. మెడిసిన్స్ తీసుకొని రిటర్న్ వస్తున్న భార్గవిని చూశాడు అప్పుడే అటుగా వెళ్తున్న కళ్యాణ్. కళ్యాణ్ వాళ్ళ నాన్నగారికి హార్ట్అటాక్ రావడం వల్ల అదే రోజు సాయంత్రం హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆయన ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలో కళ్యాణ్ ఆ హాస్పిటల్లోనే ఉన్నాడు. కొన్ని నెలల క్రితం నిండు గర్భిణీగా కనిపించిన భార్గవి ఇప్పుడు నార్మల్గా కనిపించడంతో డెలివరీ అయిపోయింది అనుకున్నాడు కళ్యాణ్. ఆమెను చూడగానే అతనికి ఒక రకమైన అభిమానం, కరెక్ట్గా చెప్పాలంటే సోదర ప్రేమ మనసులో మొదలవడంతో వెంటనే భార్గవి అని పిలిచాడు. తన పేరుని ఎంతో ఆప్యాయంగా ఎవరో పిలవడం వినిపించి ముందుకు పడుతున్న భార్గవి అడుగులు అక్కడే ఆగిపోయాయి. తనను పిలిచింది ఎవరై ఉంటారు అని ఆ పిలుపు వినిపించిన వైపు తిరిగి చూసింది భార్గవి. పలకరింపుగా నవ్వుతూ ఆమె వైపే చూస్తూ కనిపించాడు కళ్యాణ్. ఎవరితను? ఎందుకు నన్ను ఏదో దూరమైపోయిన బంధువుని చూస్తున్నట్టు చూస్తున్నాడు? నేను అతనికి తెలుసా? కనీసం ఇతనైనా మంచివాడి మంచివాడా? లేదంటే ఇతను కూడా సాయంత్రం నన్ను ఫాలో అయినా ఈడియట్ లాంటి వాడేనా అనుకుంటూ అతని వైపు ప్రశ్నార్థకంగా చూసింది భార్గవి. ఎలా ఉన్నావు భార్గవి? వైజాగ్ ఎప్పుడొచ్చావు? కనీసం ఇక్కడికి వచ్చినప్పుడైనా నీకు నేను గుర్తు రాలేదా? ఇంతకీ ఎక్కడుంటున్నావు? హాస్పిటల్లో పనేంటి అంటూ వరుసగా కుశల ప్రశ్నలన్నీ వేయటం మొదలుపెట్టాడు కళ్యాణ్. అతను గ్యాప్ ఇవ్వకుండా అలా అడుగుతూనే ఉండడంతో ఈ వైజాగ్ వాళ్ళకి కాస్త వెర్రేమైనా ఉందా? మొదటి రోజు కలిసిన పిచ్చిది పిచ్చి పట్టినట్టు అరిచింది. రెండో రోజు కలిసిన మెంటలోడు పిచ్చికుక్క కరిసినట్టు బిహేవ్ చేశాడు. ఇప్పుడు ఇతనేమో నన్ను చూసి తప్పిపోయిన చిన్నపిల్లలా ట్రీట్ చేస్తున్నాడు అనుకుంటూ అతను అడిగిన ఒక ప్రశ్నకి కూడా సమాధానం చెప్పకుండా, ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా కళ్యాణ్ వైపు చూస్తూ నిలబడింది భార్గవి.
ఏమైంది భార్గవి, అలా చూస్తున్నావు ఏంటి? కొంపతీసి సిద్ధార్థతో చెప్పినట్టు నన్ను కూడా మర్చిపోయానంటావా ఏంటి అని సరదాగా నవ్వుతూ అడిగాడు కళ్యాణ్. ఎప్పుడైతే అతని నోటి వెంట సిద్ధార్థ్ అని పేరు వినిందో మరుక్షణం అతన్ని కూడా సిద్ధార్థిలాగానే ఫీల్ అవుతూ అతనికి సమాధానం చెప్పకుండా ఫాస్ట్గా అభినవ్ రూమ్ వైపు పరిగెత్తుకు వెళ్ళిపోయింది భార్గవి. ఆమె అలా పరిగెత్తడం చూసి ఈసారి కన్ఫ్యూజ్ అవ్వడం కళ్యాణ్ వంతైంది. భార్గవి ఎందుకు నన్ను ఏదో కొత్త వ్యక్తిని చూసినట్టు చూస్తుంది, అయినా ఇప్పుడు ఎక్కడికి పరిగెత్తింది అనుకుంటూ భార్గవి వెళ్ళిన వే ఫాలో అవుతూ వెళ్ళాడు కళ్యాణ్. అతను సిద్ధార్థికి ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినప్పటికీ అతనికంటే భార్గవి అంటేనే కళ్యాణ్కి ఎక్కువ అభిమానం. చెప్పొద్దు అని అడిగినా ఓకే, ఒక కారణంతో భార్గవి ప్రెగ్నెంట్ అన్న విషయం ఇప్పటికి కూడా సిద్ధార్థ దగ్గర అతను నోరు విప్పలేదు. ఎప్పుడూ అన్నయ్య అని పలకరిస్తూ సొంత చెల్లెల్లా కలిసిపోయే భార్గవి ఇవాళ తనను చూసి శత్రువులాగా భయపడ్డం తట్టుకోలేకపోయినా కళ్యాణ్ విషయం తేల్చుకోవడానికి ఆమెను ఫాలో అవుతూ అభినవ్ రూమ్కి చేరుకున్నాడు. రూమ్లోకి వెళ్ళిన భార్గవి ఆయాసపడుతూ కంగారుగా డోర్ వైపు చూస్తుంది. అప్పుడే ఇక వెళ్ళిపోవడానికి రెడీ అవుతూ పైకి లేచిన కీర్తి ఆమె దగ్గరకు వచ్చి ఏమైంది భార్గవి అని అడుగుతూ బయటికి చూసింది. అప్పుడే కళ్యాణ్ ఆ రూమ్ దగ్గరకు వచ్చి లోపలికి రావడానికి ప్రయత్నిస్తూ గార్డ్స్ దగ్గర ఇరుక్కుపోయాడు. చూడండి, నేను మా సిస్టర్ భార్గవిని కలవడానికి వచ్చాను. నన్ను లోపలికి పంపించకపోయినా పర్లేదు, ఒకసారి తనను బయటికి పిలవండి చాలు అని గార్డ్స్ని రిక్వెస్ట్ చేస్తున్న కళ్యాణ్ మాటలు లోపలున్న అందరికీ స్పష్టంగా వినిపించాయి. ఏంటి, ఇతను నాకు బ్రదరా? మరి సిద్ధార్థ గురించి ఎందుకు మాట్లాడాడు? నాకు గుర్తున్నంత వరకు నాకు అన్నదమ్ములు ఎవరూ లేరే అని అయోమయంలో పడిపోయింది భార్గవి. బట్ అభినవ్ వాళ్ళకి అతను ఒకప్పుడు భార్గవి వాళ్ళ ఫ్రెండ్ అని అర్థమైంది. ఇప్పుడు అతను వచ్చి నేరుగా భార్గవితో ఏమైనా మాట్లాడితే అభినవ్ చెప్పకముందే భార్గవి గతం ఆమెకు తెలిసిపోతుంది అని వాళ్ళంతా భయపడ్డారు. ఇప్పుడు ఏం చేయాలి అన్నట్టు రాజు, కీర్తి, అభినవ్ ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగాని ఆ వ్యక్తి అన్నయ్య అని చెప్పుకుంటున్నాడు కాబట్టి కలిసి విషయం తెలుసుకుందామనుకుని డోర్ వైపు అడుగులు వేసింది భార్గవి. భార్గవి కోసం వచ్చిన కళ్యాణ్ ఆమెకు అన్నయ్యని చెప్పుకోవడంతో కలవడానికి బయట కదిలింది భార్గవి. వెంటనే బెడ్ మీద ఉన్న అభినవ్ కంగారు పడుతుంటే, భార్గవి వెయిట్, నేను వెళ్ళి చూస్తాను అంటూ భార్గవిని రాజు భార్గవ్ని రాజు చేతికిచ్చి కంగారుగా ముందుకు పరిగెత్తింది కీర్తి. వీళ్ళంతా ఎందుకింత ఓవరాక్షన్ చేస్తున్నారు, అసలు నా దగ్గర ఏ విషయం దాస్తున్నారు అనుకుంటూ ఆలోచనలో పడిన భార్గవి సైలెంట్గా ఆగిపోయి అభినవ్ దగ్గరికి తిరిగి వచ్చింది. బయటకు వెళ్ళిన కీర్తి హడావిడిగా కళ్యాణ్ చేయి పట్టుకుని పక్కకు లాక్కెళ్ళి, చూడండి మిస్టర్, మీరెవరో నాకు తెలీదు కానీ భార్గవికి బాగా కావలసిన వారని నాకు అర్థమవుతుంది. బట్ ఇప్పుడు తను మిమ్మల్ని గుర్తుపట్టలేదు. Because past eight ఇయర్స్లో ఏం జరిగిందనేది మొత్తం తను మర్చిపోయింది. మీరు తన శ్రేయోభిలాషి అయితే ఇప్పుడు తనని అనవసరంగా ఏ ప్రశ్నలు వేసి అనుమానాలు కలిగేలా చెయ్యొద్దు. ఇక మీరు సిద్ధార్థ తరపున మాట్లాడడానికి వస్తే మాత్రం ఇప్పుడు మాట్లాడకపోతేనే మంచిది. లోపలికి రండి, భార్గవిని చూడండి, తనతో మాట్లాడండి, కానీ సిద్ధార్థతో ఉన్న జీవితం గురించి మాత్రం మాట్లాడొద్దు ప్లీజ్. మీకున్న ఏ డౌట్స్ అయినా సరే అభినవ్ సామ్రాట్ భూపతి గారు మీకు ఖచ్చితంగా క్లారిఫై చేస్తారు. బట్ అది భార్గవి ముందు కాదు, దయచేసి అర్థం చేసుకోండి అని జాగ్రత్తలు చెప్పి హెచ్చరిస్తూనే అతన్ని లోపలికి వెళ్ళడానికి దారి వదిలింది కీర్తి. ఆమె మాటలు కళ్యాణ్కి అసలేమీ అర్థం కాలేదు. గతం మర్చిపోవడమేంటి అనుకుంటూ అయోమయంగా చూశాడు. అయితే కీర్తి చూపుల్లో ఉన్న రిక్వెస్ట్ చూశాక అతను ఇంకా ఎక్కువ మాట్లాడలేకపోయాడు. సరే అన్నట్టు తలూపి లోపలికి వెళ్ళిన కళ్యాణ్ని భార్గవి ప్రశ్నార్థకంగా చూసింది. తనని ఎవరో కొత్త వ్యక్తి అన్నట్టు చూస్తున్న భార్గవిని ఎలా పలకరించాలో కాసేపు అతనికి అర్థం కాలేదు. భార్గవి కూడా తన కోసం వచ్చిన కొత్త వ్యక్తి ఎవరో తెలుసుకోవాలన్న కుతూహలంతో ఉంది తప్ప తనంతట తాను పలకరించాలి అనుకోలేదు. రాజు, అభినవ్ ఇద్దరూ ఏం జరగబోతుందో అని టెన్షన్గా చూస్తున్నారు. అయితే అందరి సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, భార్గవి, నీకు యాక్సిడెంట్ అయ్యాక వైజాగ్లోనే చదువుకున్నావు కదా, ఈయనక్కడ నీకు సీనియర్ అట, ఇంకా చెప్పాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ కూడాను అంటూ కళ్యాణ్ గురించి భార్గవికి ఇంట్రడ్యూస్ చేసింది కీర్తి. ఓ హాయ్ అండి, మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయినందుకు సారీ. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఎవరో నిషా, సిద్ధార్థ్ అనే వాళ్ళు నన్ను ఫాలో అవుతూ కనిపించిన చోటల్లా ఇన్సల్టింగ్గా మాట్లాడుతూ ఇరిటేట్ చేస్తున్నారు. సో అందుకే మిమ్మల్ని చూడగానే మీరు కూడా వాళ్ళ బ్యాచ్ అనుకున్నాను అని ఇబ్బందిగా నవ్వుతూ తను అతని నుండి ఎందుకు పారిపోయి వచ్చిందో వివరంగా చెప్పింది భార్గవి.
వాట్, వాళ్ళిద్దరూ నిన్ను ఫాలో చేస్తున్నారా అని ఆశ్చర్యంగా అడిగాడు కళ్యాణ్. సిద్ధుగాడు ఫాలో అవుతున్నాడంటే మేబీ వాడికి నీ మీద ఉన్న ఎఫెక్షన్ తగ్గక ఫాలో చేశాడనుకోవచ్చు. బట్ నిషా ఎందుకు వస్తుంది అని అయోమయంలో పడ్డాడు కళ్యాణ్. అతని ఆలోచనలకు ఇంకా క్లారిటీ రాలేదు. కానీ సడన్గా భార్గవి పుట్టిన బిడ్డ గురించి తెలుసుకోవాలని ఆలోచన వచ్చింది అతనికి. అయితే రాజు చేతిలో ఉన్న కీర్తి వాళ్ళ కొడుకుని చూసి అతడు కూడా నిషాలాగానే ఆ బాబే భార్గవి కొడుకని ఫీల్ అయ్యాడు. అతను ఆలోచనలో ఉండగానే నిషా షాపింగ్ మాల్లో చేసిన గొడవ దగ్గర నుండి సిద్ధార్థ చేసిన రచ్చ కొరకు మొత్తం అతనికి ఎక్స్ప్లెయిన్ చేసింది కీర్తి. రాజు, అభినవ్ ఇద్దరూ కళ్యాణ్ని అబ్జర్వ్ చేస్తూ సైలెంట్గా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. కీర్తి చెప్పింది మొత్తం విన్న తర్వాత భార్గవి విషయంలో ఇక మీదట సిద్ధార్థకి ఎలాంటి హెల్ప్ చేయకూడదు అని ఫిక్స్ అయిపోయాడు కళ్యాణ్. ఇంకా తను ఎక్కువ మాట్లాడి భార్గవి మనసులో కూడా లేనిపోని అనుమానాలు క్రియేట్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా భార్గవి దగ్గరికి వెళ్ళి వాడి తల మీద చేయి వేసి ఆప్యాయంగా నిమురుతూ తన మెడలో ఉన్న చైన్ తీసి బాబు మెడలో వేసి, మా నాన్నగారికి ట్రీట్మెంట్ జరుగుతుంది, నేను అక్కడ ఉండాలి, సో మళ్ళీ కలుస్తాను అని చెప్పి చివరిగా ఒకసారి భార్గవి వైపు ఆప్యాయంగా చూస్తూ వెళ్ళిపోయాడు కళ్యాణ్. అతను భార్గవిని ముద్దు చేయడం చూసి భార్గవికి తప్ప మిగతా వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. భార్గవి ప్రెగ్నెంట్ అనే విషయం ఇతనికి తెలుసు అని అర్థమయ్యాక అతని దగ్గర భార్గవి విషయంలో ఏం జరిగిందో నిజాలు దాచడం అనవసరం అనిపించింది అభినవ్కి. ఎలాగో అతను తన ఫాదర్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్లోనే ఉంటున్నాడు కాబట్టి మరుసటి రోజు భార్గవి లేని సమయంలో పిలిపించుకొని అన్ని విషయాలు మాట్లాడి క్లియర్ చేద్దామని డిసైడ్ అయ్యి ఇక రిలాక్స్ అయ్యాడు అభినవ్. ఒక పది నిమిషాల తర్వాత ఫ్రెండ్స్ ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. ఎవరూ లేని ఏకాంతంలో మళ్ళీ అభినవ్, భార్గవి మాత్రమే మిగిలారు. భార్గవి మనసులో సమాధానాలు లేని సందేహాలు ఎన్నో తిరుగుతుంటే అభినవ్కి మాత్రం సమాధానాలన్నీ తెలిసిపోయినప్పటికీ ఎలా పంచుకోవాలో తెలియని సందిగ్ధం ఆవరించింది. టైం దొరికితే చాలు భార్గవితో ఏదో ఒక అల్లరి చేయాలి అని ప్రయత్నించే అభినవ్ ఇప్పుడు గుంభనంగా ఆలోచిస్తూ ఉండడంతో భార్గవికి అతన్ని ఎలా మాట్లాడించాలో అర్థం కాలేదు. సైలెంట్గా అభినవ్కి మెడిసిన్స్ వేసి దుప్పటి కప్పి తన గెస్ట్ బెడ్ మీదకి చేరిపోయింది భార్గవి. ఇద్దరికీ నిద్ర పట్టేలా అనిపించట్లేదు. ఎవరి ఆలోచనతో వాళ్ళు సతమతమవుతున్నారు. అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది? నాకు పరిచయమే లేని వాళ్ళు నాతో బంధాలు కలుపుకుంటూ ఎందుకు నా వెంట తిరుగుతున్నారు అని ఆలోచించుకుంటూ శూన్యంలోకి చూస్తూ పడుకున్న భార్గవిని పిలిచాడు అభినవ్.
భార్గవి నిద్రపోయావా అని అడుగుతున్న అభినవ్ మాటలకి ఈ లోకంలోకి వచ్చి, లేదభి ఏమైనా కావాలా అంటూ అతని వైపు తిరిగింది భార్గవి. ఇప్పుడు నాకేమీ అవసరం లేదులే, కానీ ఒక డౌట్ భార్గవి, ఒక ఆడపిల్లగా అది నువ్వైతే కరెక్ట్గా క్లారిఫై చేయగలవు అనే నమ్మకంతో అడుగుతున్నాను. నువ్వు నీ ఒపీనియన్ చెప్తావా? ఇప్పుడు నేను చెప్పేది వినేంత ఓపిక నీకుందా అని అడిగాడు అభినవ్. ఏంటభి అంత సీరియస్గా చెప్తున్నావు? నేను నిద్రపోకుండా ఆలోచిస్తున్నానని కథ చెప్పి నిద్రపుచ్చాలి అనుకుంటున్నావా అని కాస్త సరదాగా అడిగింది భార్గవి. తను ఎంతో సీరియస్గా చెప్తుంటే భార్గవి సరదాగా తీసుకోవడం అభికి ఆశ్చర్యంగా అనిపించింది. అయినా సరే ఆమెకు వివరిస్తూ, నువ్వెలా అనుకుంటే అలా బంగారం, కాకుంటే ఒక చిన్న రిక్వెస్ట్, కథ మొత్తం పూర్తిగా వినడానికి ట్రై చేయి, ఈ సమస్యకు కానీ నీ నుండి సొల్యూషన్ కావాలి అని చెప్పి భార్గవి అభిప్రాయం కోసం చూశాడు అభి. అతని మాటల్లోని డెప్త్ అర్థం చేసుకున్న భార్గవి సరే చెప్పు అభి అంది. హా, నా క్లోజ్ ఫ్రెండ్ ఒకడు ఒక అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాడు. ఏవో కొన్ని అనుకోని కారణాల వల్ల వాళ్ళిద్దరూ దూరం కావాల్సి వచ్చింది. అది జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి మా వాడిని మర్చిపోయి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ మా వాడు మాత్రం ఆ అమ్మాయిని మర్చిపోలేక వేరే వాళ్ళకి తన లైఫ్లో స్థానం ఇవ్వకుండా బాగా బిజీ అయిపోయాడు. ఇదిలా ఉన్న సమయంలో ఆ అమ్మాయి తన భర్త నుండి విడిపోయింది. ఒంటరిగా ఉన్న తను అనుకోకుండా మళ్ళీ మా వాడి జీవితంలోకి వచ్చింది అని చెప్తూ ఆగి భార్గవి వైపు చూశాడు అభినవ్. మరి ఇప్పుడు భార్గవి ఆ కథంతా తన కథే అని అనుకుంటుందా లేక సొల్యూషన్ చెప్తుందా అనేది ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే నిషా కూడా ఒక పర్పస్ మీద సిద్ధార్థ లైఫ్లోకి వచ్చిందా? ఇది బిగ్ ట్విస్ట్ అనుకోవాలి. అసలు మరి ఏం జరగబోతుంది ముందు ముందు? భూపతి ఫ్యామిలీలో ఇంకే ఇంకో వ్యక్తిని ట్రాప్లోకి లాగాలి అనుకుంటుంది కదా, మరి అసలు ఆ ట్రాప్ ఏంటి, ఎవరు ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో ఏమైనా తెలుస్తుందేమో చూద్దాం. Thank you for watching.